హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మొబైల్ purse కుట్టే విధానం ఎలాగో చెప్తాను, ఒకసారి చూద్దాం కదండి. ఈ purse చాలా బాగుండిద్ది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే విధానం మీకు అర్థం కాకపోతే నాకు ఒక కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. ముందుగా మెయిన్ క్లాత్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెడల్పు నైన్ ఇంచెస్, పొడవు ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే కొలతలతో అదే కొలతలతో ఫామ్ షీట్ అలాగే నాన్ వోవెన్ తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే కొలతలతో మనం పైన పాకెట్ పెడతాం కాబట్టి రెండో పాకెట్ పెడతాం కదండి, ఆ పాకెట్ కోసం లైనింగ్ ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా అది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్కి అలా బాక్సులు బాక్సులుగా కుట్టుకోండి. కుట్టుకోవటం వల్ల నీట్గా ఉంటుంది. మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కుట్టుకుంటాం అయిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ కొలత పెట్టుకోండి అండి. కొలత పెట్టుకొని కట్ చేసేయండి. ఇలా చిన్న క్లాత్తో మంచి మంచి పర్సులు కుట్టుకోవచ్చండి. ఆ కట్ చేయటం అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు జిప్ తీసుకుని రివర్స్లో పెట్టుకొని కుట్టుకోవాలి. నేను ఇప్పుడు మీకు తెలియటం కోసం లైనింగ్ వేయట్లేదండి. పైన లైనింగ్ వేస్తే మనకి లోపల నీట్గా ఉంటుంది. ఆ డిఫరెంట్ ఏంటో మీకు తెలియటానికి ఫస్ట్ నేను లైనింగ్ వేయలేదు. అంటే ఇలాగైనా కుట్టుకోవచ్చు, కాకపోతే మనకి ఇంకా నీట్గా ఉండటానికి లైనింగ్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఆ పైన వైట్గా కనిపిస్తుంది కదా లోపల, అది కనిపించకుండా ఉండిద్ది. ఇప్పుడు మనం పై కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు అలా వేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పేసి ఆ పైన మనం అంతకుముందు వన్ అండ్ హాఫ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకున్నది పెట్టుకుని పైన లైనింగ్ పెడుతున్నాను. ఇందాక పెట్టలేదు కదా, ఇప్పుడు పెడుతున్నాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లోపల క్లాత్ పిగిలినట్టు అలా కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు పైన కుట్టేసేయండి, అనుగుడు కుట్టేసేయండి. అనుగుడు కుట్టేయటం వల్ల ఇంకా మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు లోపల లైనింగ్ పెట్టాను కదా, దాన్ని మడత పెట్టి కుడితే మనకి అంతకుముందు పెట్టింది చూడండి, అది వైట్గా కనిపిస్తుంది కదా, ఫామ్ షీట్ అది కనిపిస్తుంది. ఇప్పుడు అలా పెడితే కనుక అలా కనిపించదు. అలా కనిపించకుండా ఇంకా వేరేగా కూడా కుట్టొచ్చు, నేను అది కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకో జిప్పు పెట్టుకుని రివర్స్లో పెట్టుకుని ఆ తర్వాత మనం పాకెట్ కోసం లైనింగ్ పెట్టుకుందాం. లైనింగ్ పెట్టి కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత దాన్ని వెనక్కి తిప్పేసేయండి. మీరు జిప్పు ఇప్పుడే పెట్టాలనుకుంటే కనుక పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు అనుగుడు కుట్టేసేయండి. ఇంకా అది పాకెట్ కోసం మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం రెండో క్లాత్ ఉంది కదా, అది పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పైన లైనింగ్ పెట్టుకోండి.
అలా లైనింగ్ పెట్టుకోవటం వల్ల మనకి నీట్గా ఉంటుంది, దారాలు అవి బయటికి రాకుండా ఉండదు, బాగుండిద్ది. ఇప్పుడు వెనక్కి తిప్పేసి అనుగుడు కుట్టు వేసుకోండి అండి. మీరు అనుగుడు కుట్టు ఆ లైనింగ్ ఒకేసారి వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. అంటే మీకు అర్థం కావటం కోసం నేను అలా కుట్టేస్తున్నాను, సింగిల్గా ఒక కుట్టేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ లైనింగ్ని మడత పెట్టి అలా కుట్టేసేయండి. కుట్టేయటం వల్ల చూడండి అక్కడ నీట్గా కనిపిస్తుంది. అయితే జిప్పుకు మరీ దగ్గరగా మాత్రం వేయకండి. అలా వేయటం వల్ల మనం రన్న ఎక్కించడం కష్టంగా ఉంటుంది. ఇంకా అలా అయిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ ఏమన్నా ఉంటే కనుక అది నీట్గా కట్ చేసుకోండి. అయితే మన జిప్పు మాత్రం కొంచెం ఎక్స్ట్రా ఉండించుకోండి. ఉండించుకొని ఆ చివర కొంచెం తీగలాగా అలా లాగారంటే కనుక మనం ఆ రన్నర్ ఎక్కించటం ఈజీగా అవుతుందండి. ఫస్ట్ కొంచెం ఆ తీగలాగా ఉన్నది కొంచెం ఓ పక్క ఎక్కించారంటే ఆ తర్వాతది కూడా ఆ తీగలాగా ఉన్నది రెండు పట్టుకుని లాగితే ఈజీగా వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సార్లు ట్రై చేశారంటే మీకు కూడా వచ్చేస్తుందండి. ఇంకా చూసారు కదా, అలా ఎక్కించిన తర్వాత రన్నర్ ఎక్కించిన తర్వాత రెండు మూడు సార్లు అటు ఇటు లాగండి. అలా ఎందుకు అటు ఇటు లాగుతున్నామంటే మనం ఎక్కించినప్పుడు కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది కదండి, అది సమానంగా అవటానికి మాత్రమే మనం అలా లాగుతాము, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండిల్ పెట్టుకోవాలి కదండి పట్టుకుంటానికి, అందుకని చెప్పి ఎక్కువేం కాదు, ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలా మన ఇష్టం. కొంచెం పొడవు కావాలనుకుంటే పొడవు పెట్టుకోవచ్చు, లేకపోతే కొద్దిగానే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ రెండు జిప్పుల మధ్య ఈ లోపల వైపు అంటే బయట వైపు పెట్టి ఒక రెండు కుట్లు అటు ఇటు లాగామంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అలా పెట్టేసిన తర్వాత ఇంకా లోపల మనం కలిపి కుట్టేసుకోవాలండి. కలిపి కుట్టేసుకున్న తర్వాత మనం పక్కన లైనింగ్ కూడా వేసుకోవాలి. అయితే ఆ జిప్పులు వేసే దగ్గర మాత్రం కొంచెం సూది ఇరిగిపోవడం అలా జరుగుతుంది, అందుకని అక్కడ మాత్రం కొంచెం నిదానంగా వేయండి. ఫస్ట్ ఆ సైడ్ ఈ సైడ్ లైనింగ్ వేయండి, ఆ తర్వాత అడుగున వేయండి. అంతేనండి, purse రెడీ అయిపోయింది. ఈ purse చాలా చాలా బాగుండిద్దండి పట్టుకుంటానికి. ఏదో చిన్న క్లాత్తో మనం అలా purse కుట్టుకోవచ్చు. నేను ఇది కుట్టిన తర్వాత చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నన్ను అడిగారు, నేను వాళ్ళందరికీ కుట్టి ఇచ్చాను, చాలా బాగున్నాయి అన్నారు. అలాగే ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. అయితే ఈరోజు కూడా ఒక బ్యాగ్ కుట్టానండి. అయితే అది పెట్టడానికి నాకు టైం కుదరలేదు. ఇప్పుడు కూడా ఈ వీడియో కొంచెం కష్టంగానే చేస్తున్నాను, ఆ వీడియో చేయాలని చెప్పి. మీరు అందరూ నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. నిన్న వీడియోలో నేను ఇంచెస్ అనకుండా సెంటీమీటర్లు అన్నానండి. దానికి కారణం నాది ఫస్ట్ వీడియో. అంతకుముందు నేను స్టోరీస్ చదివాను. ఆ స్టోరీ చదువుతూ ఆ స్టోరీలో నేను ఇన్వాల్వ్ అయిపోయేదాన్ని, అందువల్ల అంత ఏం అనిపించేది కాదు. అది కూడా ఫస్ట్లో నాకు చదవటానికి కొంచెం ఇబ్బందిగానే, అంటే కొంచెం బిడియంగా ఉండేది. అదే ఫీలింగ్ ఇప్పుడు కూడా అనిపిస్తుందండి, ఎందుకంటే వీడియో తీయటం కదండి, అందువల్ల.
స్టోరీస్ వినాలనుకునే వాళ్ళు V S B Telugu audio novels are కథలలో వినండి. Thank you for watching.